ప్రభు స్తోత్రం, దైవాశీస్సులు. మొదటి సమూయేలు గ్రంథం నాలుగో అధ్యాయంలో జ్ఞాపకం చేసుకుందాం కొన్ని విషయాలు. ఫిలిస్తీన్లకు ఇజ్రాయేల్కి యుద్ధం వచ్చింది, ఓడిపోయారు. ఓడిపోయిన తర్వాత ఎందుకు ఓడిపోయామని మందసం లేదని పోయి మందసం తీసుకొచ్చారు. మందసం తీసుకొస్తే ఏలి యొక్క ఇద్దరు కుమారులు హోప్ని ఫీనెహాసులు అక్కడ దేవుని నిబంధన మందసం దగ్గర ఉన్నారు. ఈ దొరలు పాపం చేస్తేనే ఏలీ గారు అడ్డగించినందుకే ఈ శాపం ప్రకటించబడింది. అది నెరవేర్పులోకి వచ్చింది, యుద్ధంలోకి వచ్చింది. వీళ్ళు ఎక్కడ ఉన్నారంటే దేవుని మందసం దగ్గర ఉన్నారు. అంతకుముందు యుద్ధానికి వస్తే మనోళ్ళు చాలామంది హతం చేయబడ్డారు, ఓడిపోయారు, పారిపోయి అయ్యో అని దేవుని దగ్గర ఏడిచారు. మందసం తీసుకొచ్చిన తర్వాత ఈ మందసం రాగానే అందరూ కేకలేసారు. ఓ పెద్ద శబ్దం వచ్చేసింది, ఫిలిస్తీన్లు పడిపోయి భయపడిపోయారు, ఏందిరని ఆయన వీళ్ళు ఎట్టరుతున్నారని. అంతకుముందే ఓడిచ్చారు వీళ్ళని, కానీ వీళ్ళు అరుపులు వినేటప్పటికి వాళ్ళు భయపడిపోయారు. ఓరి బాబు, అట్టయితే నిబంధన మనసును తెచ్చారు, అందుకే వాళ్ళు అట్టు అరుతున్నారంటే దేవుడు వారి మధ్యకు వచ్చాడు, మనం ఎట్టాగైనా ఆలోచనలు పడ్డారు వాళ్ళు. వాళ్ళ అరుపులు అరుపులే కానీ ఆడ గింజలు లేవు, ధాన్యం లేదు. ఇదివరకు కుప్పలు కొట్టేటప్పుడు బల్లేసి చిన్న చిన్న కట్టలు కట్టి కొట్టేవాళ్ళు అనమాట. కొట్టేటప్పుడు ఓహో ఆహా అని అరిసేవాళ్ళు. ఆడ ప తప్పు తాళుంటేనేమన్నా అరుస్తున్నారు కానీ ఆడ గింజలు లేవు అన్నమాట. అది కేకలు బొబ్బలే కానీ నూరిపిట్టు గింజలు లేవంటే అది. మనోళ్ళు దైవభక్తి లేదు, తమను తాము అపవిత్రపరుచుకున్నారు. పైపెచ్చు పెద్ద యాజకుల్లాగా యాజక వస్త్రాలు ధరించి మందసం దగ్గర ఉన్నారు ఈ దొరలో. ఎవరు యెహోవా జనులని పాపం చేయడానికి కారకులయ్యారో ఆ దొరలో చక్కగా బట్టలు వేసుకుని వస్త్ర యాజక ధర్మ వస్త్రాలు ధరించి మందసం దగ్గర, దేవుని యొక్క మందసం, దేవుని యొక్క నివాసం దగ్గర ఉన్నారు. అయితే అంతకుముందు కంటే ఎక్కువ జరిగింది. మందసం పట్టబడింది. ఆ రోజు వీళ్ళిద్దరు కూడా చచ్చిపోయారు. ఆ మాట నీలీ గారు చచ్చిపోయాడు. చూసారా, వేషధారణ, భక్తి లేకపోయినా భక్తి భక్తి ఉండట్టు. చెట్టు పచ్చగానే ఉంది, ఆకులు బ్రహ్మాండంగా ఉండి కాయలు లేవు. ఈ దినాల్లో డ్రెస్సింగ్ డ్రెస్సింగ్ భక్తి భావంగా కనపడే పరి పరిస్థితులు, రకరకాలైన వెరైటీగా వేసుకోవటం. దేవుని పిల్లలారా, నేను సామాన్యంగా ఉండటానికి ఇష్టపడతాను అని ఒక దైవజనుడు చెప్తుంటే విన్నాను. మనం సూట్లు వేసుకుంటుంటే ఇది ఇతర దేశస్తుల మతం, అందుకే వాళ్ళు ఇతర దేశస్తులు వేసుకున్నట్లుగా డ్రెస్ కోడ్ వేస్తున్నారు, వారు కోట్లు వేసుకుంటున్నారు, సూట్లు వేసుకుంటున్నారని అంటారని అంటున్నారని సామాన్యంగా మంచి దైవభక్తి కలిగిన దైవజనుడే సామాన్యమైన బట్టల్లో చూసారా, సామాన్యంగా ఉన్నది ఉన్నట్టు.
అన్నీ వస్తూ ఉన్న ఇస్త్రీ ఎగిరి పడదండి, ఏమీ లేని దగ్గర పడతా ఉంటుంది. ఒక ఊరిలో మేము మీటింగ్కి వెళ్ళాము. ఆ స్టేజ్ మీద పాడుతున్నారు కొంతమంది యవనస్తులు. అందులో ఒక యవనస్తులు వచ్చి కింద వాద్యాలు వాయించే వాళ్ళకి ఎట్టకాదు కొట్టేది ఎట్ట అని చూపించాడు. వాళ్ళు ఏం చేశారు, పాట మొత్తం చెడిపోయేటట్టుగా బాధ్యతలు పెట్టారు. పాడేవాడు పాడాలి, బడాయి, ఈ బడాయి తనులు తినటానికి ప్రభు దగ్గర బడాయి పనికిరాదు. దెబ్బకు చంపేశారు. వస్త్రాలు వేసుకున్నారు, మంది మందసం దగ్గరే ఉన్నారు దెబ్బకి. అలాంటి స్థితి నాలో మనలో ఉండకుండా, వేషధారులం కాకుండా యథార్థమైన మనస్సుతో యెహోవాను సేవించేట్టుగా పరిశుద్ధాత్మదేవుడు యేసయ్య రక్తంతో మనల్ని శుద్ధీకరించి బలపరిచి ఆశీర్వదించునుగాక. Thank you and God bless you.